అంత ఆలోచించాల్సిన అవసరం ఏంటండి?
నా గురించి తెలుసుకోవడం నాకు అవసరం లేదంటావా?
ఇందులో మీరు తెలుసుకోవాల్సిందే ఉంది. మీరు నా భర్త, పాపకు తండ్రి, అమ్మ నాన్నకి అల్లుడు, ఈ గూడెం జనానికి చిన్నదొర.
ఈ గూడెంలో పెరిగిన వాడినైతే ఇక్కడ తిరిగిన గుర్తులు, పెరిగిన జ్ఞాపకాలు ఉండాలిగా.
ప్రాణం ఇచ్చే మేము ఉన్నాం కదండి. తెలియని దానికోసం ఎందుకండి అంతగా ఆలోచించటం?
అమ్మా.
ఏంటమ్మా?
నాకు అమ్మ నాన్న ఉన్నారు, నీకు ఉన్నారు, నాన్నకు మాత్రం ఎందుకు లేరమ్మా?
అది
దీనికి సమాధానం చెప్పడానికి ఇక్కడ వాళ్ళు మాట్లాడరు. ఆ దేవుడికి మాటలు రావమ్మా.
మరి నీకు నానమ్మా?
నేను తిన్నాను నాన్న, మీరు తినండి.
ఖాళీ చేయమని చెప్పి నెల రోజులైంది, ఖాతా లేదే నీకు?
నా మనవడు ఉండడానికి నేడు కూడా లేకుండా పోతారయ్యా. నా బిడ్డ వస్తాడు బాబు, మీ అప్పు తీర్చేస్తాడు.
బిడ్డ ఎక్కడి నుంచి వస్తాడే? వీళ్ళిద్దరిని తీసుకెళ్లి జీప్లో పడేయండి, లాక్కెళ్ళండి. పదేళ్లు దుబాయ్ తీసుకెళ్లి గొడ్డు చాకరీ చేయిస్తే అప్పు తీరిపోతుంది.
పసి బిడ్డలయ్యా వాళ్ళు, వాళ్ళు ఏం పని చేయగలరు?
చేయకుంటే అప్పు ఇస్తాడా?
బాబు బాబు బాబు, నేనేం పాపం చేశాను రా దేవుడా? నాన్న వాళ్ళెవరు నాకు తగ్గకుండా పోతున్నారు.
దుబాయ్లో మాకు జీతం ఎంత ఇస్తారు? మా నాన్న చేసినప్పుడు తీరిపోతాయా?
మీరిప్పుడు వెళ్ళేది దుబాయ్ కాదు,
పాకిస్తాన్ లో ఉన్న మా టెర్రరిస్ట్ లీడర్ అస్లాం ఖాన్ దగ్గరికి. తెలుసా?
ఈ పని నాకు అక్కర్లేదు, నేను వెళ్ళిపోతాను.
నేను వెళ్ళిపోతాను.
ఉగ్రవాదులుగా పనిచేయాలని మా చెప్పలేదు.
నాకు చెప్పలేదు బాబు. నా దేశం మీద ఎదురు తిరగమని. నేను ఇక్కడే పుట్టా, భారతం చదివా, రామాయణము చదివా. లంకకెళ్ళి హనుమంతుడు తగలెట్టాడంటే చప్పట్లు కొట్టా. నా కొంపకే ఒక నిప్పు పెట్టాడంటే చప్పట్లు కొట్టడానికి చేతులు రాలా. అందుకే అందుకే పాకిస్తాన్ తో చేతులు కలిపా.
అందుకని మమ్మల్ని కలపమంటావా? కలిసి బతికేవాడని చెప్పమంటావా?
అయితే కలిసి చావండ్రా తమ్ముడు.
అన్నకే ఎదురు చెప్తారా? రండి. నోరెత్తితే మీకు ఇదే గతి.
దేశభక్తి ముదిరిన ప్రతివాడు ఈ దేశానికి బరువేరా.
సరదాగా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు కదా.
ఆ సీట్లో కూర్చుంటే అద్భుతమైన సీనరీ చూసే అవకాశం మిస్ అయిపోతాను కదా. చూడకుండా మాట్లాడకుండా ఉండడం నా వల్ల కాదు. ప్లీజ్ ఏదో ఒకటి చేసుకోండి బాబే. Thanks.
అంత లేదమ్మా, అటు చూడు.
దొరా దొరసాని మంచిగా దొరికిండు రండిరా. డబ్బిస్తే సరిపోదు దొరసాని, దొరచేత డప్పు మోగించాలా, దరు వేయించాలా, అడుగు గలవాలా.
మరి
ఐసలక్కడి అనాలి కదా.
సరిగ్గా చెప్పావు దొర.
పది రూపాయలు ఇవ్వు.
దేనికి?
కొనుక్కోడానికి.
ఏం కొంటావే?
నాన్నని.
పిచ్చి పిచ్చిగా వాకు. మీ నాన్నేరే?
తాకట్టు పెట్టొచ్చా? నువ్వు డబ్బులు ఇస్తే కానీ వదలరు.
ఏంటి ఇది? బుద్ధుందా నీకు? మా ఆయన చేత పని చేస్తావేంటి?
గ్లాసు రసం తాగి డబ్బు లేక దొబ్బితే ఇంకేం చేస్తారేటి?
ఏంటండి ఇది?
ఏం చేయమంటావు? పాప చెరుకు రసం అడిగింది.
ఇలాంటి అడ్డమైనవన్నీ ఇప్పిస్తారనే డబ్బు నా దగ్గర పెట్టుకున్నా.
అబ్బో,
ఇదిగా తీసుకో.
నాన్న, అమ్మ చూడలేదు. బుడగలు కొట్టు నాన్న.
నాకు విల్లు పట్టుకోవడమే రాదు, గురెక్కడ కుదురుతుందిరా?
నువ్వు కొట్టగలవు నాన్న, కొట్టు.
నువ్వు చెబితే ఓకే.
కత్తిలాగున్నాడు.
జై శ్రీరామ్.
నాన్న డేంజర్.
ఇరుక్కుపోయావుదరా.
ఆ దానికి మన దగ్గర మంత్రం ఉంది.
ఏం మంత్రం?
ఉస్కులకడి.
లేడీ పిల్లలు ఎక్కడ దొరుకుతారా?
ఎక్కడికొచ్చారా? రే రాహుల్, లేడీ పిల్లల సంగతి తర్వాత. అక్కడ అడవి కోళ్ళు చూడు అదురుతున్నాయి.
అంత కోరికగా ఉంటే నలుగురిని లాక్కొచ్చి లోపల పడేయండి.
ఇప్పుడైనా నిజం చెప్తావా? విల్లు పట్టుకోవడమే తెలియదు, బాణం ఎలా వేయగలిగాను, డ్రైవింగే తెలియదు, జీప్ ఎలా నడపగలిగాను?
అది కాదు బాబు.
మిస్టర్ నారాయణరావు, ఏడేళ్లుగా ఏమారుస్తున్న విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పద్దు. నాకు నిజం కావాలి, ఏం జరిగిందో తెలియాలి. నా కోసం ఎదురు చూసే నా వాళ్ళెవరైనా ఉంటే వాళ్ళ బాధ ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. చచ్చానో బతికానో తెలియక వాడు పడే ఆవేదన ఒక్కసారి ఊహించుకోండి. మీకు దూరం కాకుండా ఉండడం కోసం నా వాళ్ళని నాకు కాకుండా చెయ్యొద్దు ప్లీజ్. కన్నవాళ్ళు బిడ్డకు అబద్ధం చెప్పొచ్చు, బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర నిజాన్ని దాయొచ్చు, కానీ తాళి కట్టిన భర్త దగ్గర మాత్రం ఏ భార్య అబద్ధం చెప్పదు.
చెప్తానండి, ఏం జరిగిందో చెప్తాను. ఏ ఎవరు పడిపోయారే? మన వాళ్ళందరినీ పిలవండి.
మా నాన్నగారు డాక్టర్ కావడం వల్ల మీకు వెంటనే వైద్యం చేయగలిగాం. రాత్రి పగలు మీ మంచి చెడ్డలన్నీ నేనే చూసుకునేదాన్ని. ప్రాణాపాయం తప్పింది కానీ ఎంత ప్రయత్నించినా మీకు మీ గతం గుర్తు రాలేదు. నిస్వార్థంగా సేవ చేసే నాన్నగారిని నేను ఆదర్శంగా తీసుకున్నాను. శారీరక స్పర్శ, నరాల కదలికల వల్ల మీకు గతం గుర్తొస్తుందేమోనని నా వంతు కృషిగా ఒక నిర్ణయానికి వచ్చాను. అమ్మా నాన్నతో సంప్రదించి మన పెళ్లి కొప్పించాను. అన్నీ మర్చిపోయి మీరు మాలో ఒకరిగా కలిసిపోయారు. ఇద్దరి మధ్య చనువు పెరిగింది. ఆ చనువు క్రమేపీ ప్రేమగా మారింది. నా కోరిక ప్రకారం మన పెళ్లి జరిగింది. మీరెవరో, ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకోవాలనుకున్నాం. కానీ దాని మూలంగా మిమ్మల్ని చంపాలనుకున్న వారికి మీ ఆచూకీ ఎక్కడ దొరుకుతుందో అని ఆ ప్రయత్నాన్ని మానుకున్నాం. మీకేమవుతుందో అని ఏడేళ్ల నుంచి భయపడుతూ బతికాను. గతం తెలిస్తే మళ్ళీ మీరు ఆ ప్రమాదంలోకి వెళ్తారేమో, మాకు దూరం అయిపోతారేమో నన్న స్వార్థంతో ఇంతకాలం దాచాం. ఇది చూడండి, ఎంత ప్రమాదకరమైన స్థితిలో దొరికారో మీకే అర్థమవుతుంది.
బడే మియా టైలర్స్, హైదరాబాద్. నేను హైదరాబాద్ వెళ్ళాలి.
వెళ్ళక తప్పదంటారా?
వెళ్ళకపోతే తప్పు అవుతుంది. చంపేంత తప్పు నేను చేసి ఉంటే చేరదీసిన మిమ్మల్ని నేరస్తులుగా చేసిన వాడిని అవుతాను. చంపాలనుకున్న వాళ్ళు దోషులై ఉంటే సమాజానికి వాళ్ళు చేసే చెడుకి నేను కారకుండా అవుతాను. శిక్ష పడాల్సిన నేరస్తులు వాళ్ళు నేనో తెలియకుండా దాస్తే న్యాయాన్ని చంపిన అన్యాయాన్ని అవుతాను. ఏ నేరం నా కంట కడతావో ఏడేళ్లు కాపురం చేసిన నువ్వే నిర్ణయించుకో.
ఎవరున్నారు నాన్న హైదరాబాద్లో?
అది తెలుసుకోవడానికి పెడుతున్నా తల్లి. వచ్చేస్తానమ్మా,
తొందరగా వచ్చేస్తావు కదా? ప్రామిస్?
ప్రామిస్.
ఏమిటి మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావనా? ఎక్కడికి వెళ్తున్నావు? నీ వాళ్ళు ఎవరో తెలుసుకోవటానికే కదా నువ్వు వెళ్ళేది. మన బంధం ఇంతటితో తెగిపోయేది కాదు. క్షేమంగా వెళ్ళరా.
రేయ్, స్పందన లేని జనం వందల మంది ఉండటం కంటే అన్యాయాన్ని ఎదుర్కొనే గుండె ధైర్యం, సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు నాలాంటి ఒక్కడైనా ఈ సమాజానికి అవసరం రా.
అనవసరమైన టాపిక్లు ఎందుకులే గాని ఇవాళ నీ జాతకం బాగోలేదు.
ఆ ఆ
రాశి ఫలాల్లో ఉచిత దెబ్బలు రాసి పెట్టి ఉన్నాయి, జాగ్రత్త మరి.
ఆహా, రాశి ఫలాలా, వార ఫలాలా? రే, ఇలాంటివన్నీ నీలాగా నమ్ముకున్నోడికి రా. నాకేంట్రా కింగ్, మన కళ్ళ ముందు ఏదైనా జరగాలి, పప్పడం పప్పడం చేసేస్తాను రా.
బాబు, ఇక్కడ బడిమియా టైలర్స్ అని ఒక షాప్ ఉండాలి.
ఏం కావాలి సార్? నాకు తెలిసి ఇక్కడ ఎక్కడా ఏమీ లేదండి. పాత కొట్టాన్ని కొట్టేసి ఐదేళ్ల క్రితం ఈ కాంప్లెక్స్ కట్టించారు.
ఏమండి అలా చూస్తున్నారేంటి? మర్చిపోయారా?
మిమ్మల్ని ఇప్పుడే చూస్తున్నాను. ఇంతకు ముందు పరిచయం ఉందో లేదో గుర్తుకు రావడం లేదు.
గుర్తున్నా మీరెందుకు చెప్తారు? ప్రేమించి మోసం చేశానని చెప్పుకోవడానికి సిగ్గు కదా? పెళ్లి పెట్టెల మీద నుంచి చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయిన ఒప్పుకోవడానికి ప్రెస్టేజీ కదా?
నేనా?
మీరే.
పద వెళదాం.
ఎక్కడికి?
మొత్తం వివరాలని నేను తెలుసుకోవాలి.